అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. Sadhguru's movement spiritual society Bhimaneni Vamsi సార్కి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే విశ్వగురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. ఈ జ్ఞానాన్ని అందించిన రాఘవయ్య సార్కి నా ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం ఎపిసోడ్ 2లోకి వచ్చేసాం. మనం ఈరోజు ఏం తెలుసుకుందామంటే చనిపోయిన వెంటనే ఏం జరుగుతుంది అని తెలుసుకుందాం. మానవుడు అంటే శరీరం, మనస్సు, ఆత్మ ఈ మూడు కలిసి ఉంటాయి. ఆత్మ అయిన మనం శరీరాన్ని ధరించాం. శరీరం ధరించక ముందు ఆత్మలు, శరీరం ధరించాక మానవులు అయ్యాము. ఆత్మ శరీరంలో నుంచి తప్పుకుంటే ఆ శరీరాన్ని శవము అంటారు, చనిపోయాడు అంటారు, ప్రాణం పోయింది అంటారు. అందుచేత ఆత్మ ఉంటేనే వాడు జీవించి ఉన్నట్టు. ఆత్మ శరీరంలోంచి నిష్క్రమిస్తే వాడు చనిపోయినట్టు. ఆత్మ ఈ శరీరంలో ఎలా ఉండగలిగింది అంటే ఈ శరీరానికి ఆత్మకి మధ్యలో ఒక కనెక్షన్ ఉంది. దానినే సిల్వర్ కార్డ్ అంటారు. అంటే వెండి తీగ, వెండి తీగ అంటారు ఆ సిల్వర్ కార్డ్ని. ఆ కనెక్షన్ ఉన్నంతసేపు ఆత్మ శరీరంలో ఉండి తన తన పనులు తాను చేసుకుంటుంది. ఎప్పుడైతే ఆ సిల్వర్ కార్డ్ కట్ అయిపోతుందో అప్పుడు శరీరంలోంచి ఆత్మ ఉండలేదు. మరి సిల్వర్ కార్డ్ ఎందుకు కట్ అవుతుంది అంటే వాడు ఇన్ని సంవత్సరాలు భూమి మీద జీవించాలని ముందే పైలోకాలలో నిర్ణయించుకొని వస్తాడు. దాన్ని ఆయుష్ అంటారు. ఆయుష్ తీరిపోతే ఏదో కారణంతో సిల్వర్ కార్డ్ కట్ అయిపోవటం వల్ల ఆత్మ శరీరంలో ఉండలేదు, బయటకు వచ్చేస్తుంది. అలా ఎవరైనా ఇంట్లో చనిపోతే చనిపోయిన వారి ఆత్మ శరీరం నుండి బయటకు వస్తుంది. అలా బయటకు వచ్చి ఆత్మ ఆ గదిలోని సీలింగ్ పై నుండి క్రిందకు చూస్తుంది. చనిపోయింది పురుషుడైతే పైనుంచి క్రింద ఉన్న తన శరీరాన్ని తాను చూసుకుంటాడు. ఆశ్చర్యపడిపోతాడు. అదేమిటి, నేను ఇక్కడ ఉన్నాను, అక్కడ ఉన్నాను, ఇంతకీ మంచం మీద ఉన్నది నేనా, ఇలా గాలిలో తేలుతున్నది నేనా అని కాసేపు కంగారు పడతాడు, గందరగోళం అయిపోతాడు. కారణం వాడు అలా చూడటం అదే మొదటిసారి కాబట్టి. కాను అప్పటిదాకా ఆ శరీరమే తాను అనుకున్నాడు. కానీ ఇప్పుడు తాను పైన గాలిలో ఉన్నాడు, కింద మంచం మీద ఉంది, కింద మంచం మీద శరీరం ఉంది. మొత్తం మీద క్రింద కదలకుండా మంచం మీద ఉన్న శరీరం నేను కాదు, గాలిలో ఉన్న ఆత్మనే నేను అని తెలుస్తుంది. అలా మొట్టమొదటిసారిగా శరీరం తాను కాదు, ఆత్మ తాను అని తెలుస్తుంది. అది తన శరీరమే కానీ తాను కాదు అన్న సంగతి తెలుసుకుంటాడు. జీవితంలో చాలా మందికి ఈ విషయం చనిపోయిన తర్వాత మొదటిసారిగా తెలుస్తుంది. ఆశ్చర్యపడిపోతారు. కారణం అప్పటిదాకా ఆ శరీరం తాను అనుకొని శరీరానికి ప్రాముఖ్యం ఇచ్చాడు, శరీరం కోసమే కష్టపడ్డాడు, జీవించాడు, జపించాడు, ఏమి చేసినా శరీరం కోసమే చేశాడు. అంతకు ముందు ఆత్మ అన్నది ఒకటి ఉన్నది కూడా సంగతి కూడా తెలియదు. అందుకే ఆశ్చర్యపడిపోతాడు. కానీ చాలా మందికి అంటే ధ్యాన మార్గంలో వచ్చిన వారికి విషయం చనిపోక ముందే తెలుస్తుంది. ఏమని అంటే నేను దేహం కాదు, నేను ఆత్మని అన్న విషయం. కానీ మిగతా వారు ఆశ్చర్యపడిపోతారు. అరే, ఇప్పటిదాకా ఈ కదలని శవమైపోయిన దేహము నేను అనుకున్నాను, కానీ దానికే ప్రాముఖ్యం ఇచ్చాను, దానికోసమే ఎంతో కష్టపడ్డాను, అసలు ఈ శరీరం నేను కాదన్న విషయం తెలుసుకోలేకపోయాను అని అనుకుంటాడు. ఎంతసేపు శరీర రోగాలను తగ్గించుకోవటానికి అని చూసుకుంటాడు, శరీర ఆరోగ్యం ఉండటానికి చూసుకుంటాడు, శరీర అందం, శరీర సౌష్ఠవం గురించే చూసుకుంటాడు. కానీ ఆత్మ అయినా తన గురించి ఆలోచించలేదు అని తెలుసుకుంటాడు. కానీ ధ్యాన మార్గంలోకి వచ్చిన వారు కూడా చాలా మంది ఆత్మ గురించి తెలుసుకున్నా, ఆత్మ తానని తెలుసుకున్నా కూడా దేహమే తాను అన్నట్టుగా జీవిస్తూ ఉంటారు. దేహానికి ప్రాముఖ్యం ఇస్తారు. అలా వీరు ఆత్మ గురించి తెలుసుకున్నా అర్థం చేసుకోరు. బ్రతికినంత కాలం శరీరం కోసమే పాటుపడతారు, ఆత్మ పట్టించుకోరు, ఆత్మ గురించి ఏమి చెయ్యరు. అలాంటి వారు అంటే ఈ ఆత్మ జ్ఞానం లేని వారు శరీరం వదిలిపెట్టినప్పుడు అంటే చనిపోయినప్పుడు చాలా గందరగోళం పడతారు. కారణం తాను పైన ఉన్నాడు, కింద శరీరం ఉంది. అప్పుడు అనుకుంటాడు, మనకి ఈ విషయం ముందే చెప్పారు కానీ మనం పట్టించుకోలేదు, కానీ మాస్టర్లు చెప్పింది నిజమనే మాట అని అప్పుడు అర్థం చేసుకుంటాడు. అని అప్పటికే అంతా అయిపోతుంది. వీడు శరీరంలో కదలికలు ఉండవు. పక్కనే ఉన్న భార్యకి కాసేపటికి అనుమానం వస్తుంది, ఏమిటి ఈయన కదలట్లేదు అనుకుంటూ ఉంటది. ఇటు కదుపుతుంది, అటు కదుపుతుంది, అంటే ఎక్కడ ఉన్న చోట అక్కడే ఉండిపోతాడు. ఆవిడకి చనిపోయాడా అని అనుమానం వస్తుంది, భయం వేస్తుంది, వెంటనే గట్టిగా ఏడుస్తుంది. ఆ ఏడుపు విని ఇంట్లో వాళ్ళు వస్తారు, వారు ఒకరు డాక్టర్ తీసుకొస్తారు. భార్య రోధిస్తూ ఉంటుంది. అలా తన భార్య ఏడుస్తుంటే పైనున్న వీడు ఆవిడ దగ్గరకు వెళ్తాడు. భార్యతో అంటాడు, ఎందుకు ఏడుస్తున్నావే, నేను ఇక్కడే ఉన్నాను కదా అని అంటాడు. వీడు ఎంత చెప్పినా ఆవిడ పట్టించుకోదు. ఆవిడ ఏడుపు ఆవిడదే. అలాగే ఎవరు వీడిని పట్టించుకోరు. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యం ఏమి అంటే, కారణం తాను అక్కడే ఉన్నాడు, కానీ తన వాళ్ళకి తాను పోయానని ఏడుస్తూ ఉంటాడు. అసలు తాను ఉండగా వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు అర్థం కాదు ఈ ఆత్మకి.
వాడు అనుకుంటాడు, నేను ఇంతలా చెప్తున్నా వినడం లేదేంటి, అసలు నా మాట పట్టించుకోవడం లేదేంటి అనుకుంటాడు. ఇంతలో బంధువులు స్నేహితులు వస్తారు. వారు వారి దగ్గరికి వెళ్ళి వీడు ఏమంటున్నారంటే, నా భార్య వినడం లేదు, మీరైనా చెప్పండి అంటారు. వారు కూడా వీడిని అస్సలు పట్టించుకోరు. ఇక వీడికి మత్తిపోతుంది, ఇదేంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, ఎంత చెప్తున్నా ఎవరు వినరు అని ఆశ్చర్యపడిపోతారు. ఇంతకీ విచిత్రం ఏమిటంటే వీడికి వీరంతా స్పష్టంగా కనిపిస్తున్నారు, వీళ్ళందరికీ ఇంకా స్పష్టంగా కనిపిస్తున్నారు, వారి మాటలు వినిపిస్తున్నాయి. కానీ వారికి ఈయన కనపడట్లేదు, ఆయన చెప్పేది వారికి వినపడట్లేదు. వారికి ముందు ఇదంతా అర్థం కాల, ఇదేమి అర్థం కాదు. ఈ లోపల డాక్టర్ వస్తాడు, నాడి పట్టుకొని చూస్తారు. వాడు మరణించాడని నిర్ధారించుకొని వారికి చనిపోయాడని చెప్తాడు. అప్పుడు అందరూ ఏడుస్తారు. అంతలో కొంతమంది శవాన్ని తీసి ఇంటి బయట పెడతారు. దహన సంస్కారాలు స్టార్ట్ చేస్తారు. మెల్లమెల్లగా దహన సంస్కారాలు స్టార్ట్ చేసి ఏర్పాటు చేయడం లాంటి పనులు చేసేస్తూ ఉంటారు. అవి కూడా వాడికి ఆశ్చర్యం కలిగిస్తాయి. ఈ సమయంలో పైనుంచి ఇద్దరు సహాయకులు వస్తారు. వారినే యమభటులు అంటారు. అదే సినిమాలో చూపిస్తారు కదా మాస్టర్స్ అట్లా. ఆ సహాయకులు ఏమంటారంటే, బాబు నువ్వు చనిపోయావు, అందుకే మేము నిన్ను తీసుకువెళ్ళటానికి వచ్చాము, మరి మనం పైలోకాలకు వెళ్ళాలన్నాడు అంటాడు. వాడు ఇంకా ఆశ్చర్యపడిపోతాడు. అసలు వీళ్ళెవరు, వీళ్ళు నన్ను ఎందుకు తీసుకెళ్ళటం ఏంటి, పైలోకాలు అంటున్నారు, పైలోకాలు ఎక్కడ ఉన్నాయి అని అనుకుంటాడు. వాళ్ళని అడుగుతాడు, అసలు మీరెవరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తారు అని అడుగుతాడు. నేను మీతో ఎందుకు రావాలి, నేను రాను అంటాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నువ్వు అసలు భూలోకంలో ఉండేవాడివి కాదు, నువ్వు ఆత్మవు, ఆత్మమైన నువ్వు పైలోకాల నుండే వచ్చావు, అందుచేత మన పైలోకాలకి వెళ్ళిపోదాం అని చెప్తారు. అలా చెప్పగానే వెళ్ళిపోతాడా అంటే వెళ్ళడు. ఎందుచేతనంటే వాడికి భార్య, పిల్లలు అంటే ఆస్తులు ఉన్నాయి, ఎంతో ధనం ఉంది, అన్నీ వదిలేసి వెళ్ళాలంటే ఎలా వెళ్తాడు? అప్పుడు దాకా ఇవన్నీ ఈ దేహం నేను, వీళ్ళంతా నా వారు అనే భావంతో ఉండేవాడు. ఎంతసేపు నేను బాగుండాలి, మా వాళ్ళు బాగుండాలి అనే ఆలోచనలే తప్ప ఇంకో ఆలోచన ఉండేది కాదు. ఇంతసేపు నేను డబ్బు సంపాదించాలి, ఇంకా ఆస్తులు బాగా సంపాదించాలి అని అనుకుంటూ అవన్నీ సంపాదించాడు. అంతే తప్ప వాడు ఆత్మ గురించి అంటే తన గురించి కొద్దిగా కూడా ఏమీ ఆలోచించలేదు, ఏమీ చెయ్యలేదు. అంతేకాదు, వాడి శరీరం ఆరోగ్యం కోసం ఎంతో కష్టపడ్డాడు, ఎన్నో డబ్బు ఖర్చు పెట్టాడు. మరి శరీర సుఖం కోసం ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడం కోసం తప్పులు చేశాడు, పాపాలు చేశాడు, చేయకూడని పనులు చేశాడు. ఇప్పుడు ఆ సహాయకులు రమ్మంటే సహాయకులు ఏమన్నారంటే, నాయన ఆ శరీరం నువ్వు కాదు, ఆ సంపదలు నీవి కావు, ఇంకా వెళ్ళిపోదాం పద అంటారు. కానీ అలా అంటే వీళ్ళు వెళ్ళిపోతాడా, నేను రాను అంటాడు. అప్పుడు సహాయకులు వారితో ఏమంటారంటే, సరే నాయన 3 రోజులు ఆగు, అన్నీ నీకే తెలుస్తాయి అంటారు. ఈ లోపల బంధువులు వాడి శరీరానికి కర్మకాండాలు చేసే ప్రయత్నం చేస్తారు. కాడి తయారు చేస్తారు. వాడిని ఆ కాడి మీద పడుకోపెట్టి తాళ్లతో కడతారు, దండలు వేస్తారు. వాడికి ఇవన్నీ ఆశ్చర్యంగా కనిపిస్తాయి. మెల్లగా శవాన్ని తీసుకువెళ్తూ ఉంటే వీడు ఆ శవం కూడా శ్మశానానికి వెళతాడు. చాలా కంగారు పడతాడు. ఏమిటి నన్ను తీసుకువెళ్తున్నారంట, వద్దు వద్దు అని అంటాడు. కాడి కానీ ఎవ్వరు వీటి మాట పట్టించుకో. ఆ శ్మశానంలో వాడి శరీరాన్ని తగలబెడుతూ ఉంటారు. వాడు ఇంకా కంగారు పడిపోతుంటాడు. నన్ను కాల్చకండి అని పెద్దగా అరుస్తాడు. కానీ వాడిని ఎవ్వరు పట్టించుకోరు. వారి పని వాడి చేసుకుంటా పోతారు. చితికి నిప్పంటిస్తారు. చివరికి శరీరం బూడిదైపోతుంది. ఎవరు దాని వారు వెళ్ళిపోతారు. వాడు ఒక్కడే ఉండిపోతాడు. ఇంకేం చేస్తాడు? మళ్ళీ ఇంటికి వస్తాడు. అప్పుడు ఆ సహాయకులు ఏమంటారంటే, నాయనా చూడు, ఎవ్వరూ లేరు, ఏమీ లేదు, నీ శరీరం కూడా బూడిదైపోయింది, ఇక భూమి మీద నిన్నెవ్వరూ పట్టించుకోరు అని చెప్తారు. అయినా నేను రాను అంటాడు. సరే ఇంకా కొన్నాళ్ళు ఉండు. అలా 11 రోజులు చూస్తారు. ఇప్పుడు 10వ రోజు 11వ రోజు కార్యక్రమాలు కూడా అయిపోతాయి. అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు, ఎవరి పనిలో వాళ్ళు మునిగిపోతారు. వీడిని ఎవ్వరూ పట్టించుకోరు. అప్పుడు ఆ సహాయకులు మరలా చెప్తారు, ఇప్పటికైనా మాకు కూడా రా, వస్తావా రావా? ఎందుచేతనంటే ఈ సృష్టిలో ఏ విషయంలోనైనా, ఏ సందర్భంలోనైనా, ఎక్కడైనా ఎవరి మీద బలవంతంగా రుద్దపడరు. ప్రతి ఒక్కరికి ఏం చేయాలన్నా పూర్తి స్వేచ్ఛ ఇవ్వబడుతుంది. అదే ఈ సృష్టికి ఉన్న గొప్ప ఏర్పాటు. అందుచేత ఆ సహాయకులు ఆఖరిగా వాడిని అడుగుతారు. కానీ భార్య పిల్లల మీద, తాను సంపాదించుకున్న సంపదల మీద మమకారం ఉన్నవాడు నేను రాను అంటాడు. నాకు వీళ్ళే ముఖ్యం, వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని వదిలి నేను ఎలా వస్తాను, నేను రాను అంటాడు. అప్పుడు వాళ్ళు రకరకాలుగా చెప్పినా వినకపోతే వాడిని వదిలేసి వారు వెళ్ళిపోతారు. వారు వెళ్ళిపోగానే భూమి మీదకు వచ్చినప్పుడు తెరుచుకున్నటువంటి ఆత్మద్వారాలు మూసుకుపోతాయి. అప్పుడు వీడొక్కడే ఉండిపోతాడు. కొంతమంది ఆలోచించగలిగిన వారు, వేటి మీద మమకారం లేని వారు, జ్ఞానం పొందిన వారు, ఇలాంటి క్లాసుల్లో పాల్గొని ఈ విషయం అంటూ తెలుసుకున్న వారు ఆ సహాయకులతో కూడా, అంటే ఆ దూతలతో వారు వెళ్ళవలసి ఉన్న లోకాలకి వెళ్ళిపోతారు. కానీ భూమి మీద ఉండిపోయిన వారు భార్య ఉన్న గదిలోకి వెళ్తాడు, పిల్లలు ఉన్న గదిలోకి వెళ్తాడు. ఆస్తులు ఉంటే కాసేపు అక్కడికి వెళ్ళి చూసుకొని వస్తాడు. వాడి దృష్టి అంతా వాటి మీదే ఉంటుంది, అంతేకాని పైలోకాలకి వెళ్ళటం గురించి ఆలోచించాడు. కారణం, వాడు పైలోకాలకి వెళితే ఏం జరుగుతుంది, అక్కడ ఏముంటుంది, అక్కడ ఎందుకు వెళ్ళాలి, వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, ఈ విషయాలన్నీ అతనికి తెలియవు. ఈ విషయాలు అతనికి తెలియవు. అందుచేత అక్కడే ఉండిపోతాడు. అలా ఉండిపోయిన వాడికి అంటే ఆత్మను ప్రేతాత్మ లేక దెయ్యం అని అంటారు. ఇలా కొన్ని వేల మంది, లక్షల మంది ప్రేతాత్మలుగా భూమిపైనే ఉండిపోయిన వారు ఉన్నారు. అలా ఉండిపోయిన వారు భార్యను పిల్లలు చూసుకుంటూ ఆ ఆస్తులు చూసుకుంటూ కొన్నాళ్ళు గడుపుతాడు. వీటిని ఎవ్వరు పట్టించుకోరు, ఎవ్వరు వీడి మాటలే వినరు, ఎవరు పనులు వాళ్ళు చూసుకుంటారు. ఆఖరికి భార్య కూడా కొన్నాళ్ళు వీడి గురించి ఆలోచించదు. ఎన్ని రోజులు ఏడుస్తుంది, ఎన్నాళ్ళు ఆలోచిస్తుంది, అసలు ఆమె అలాగే ఉండటం మటుకు వీడు మాత్రం ఏం చేయగలడు, ఆవిడ ఏం చేయగలదు. అందుచేత వీడికి ఏమి అర్థం కాదు, ఏం చేయాలో తెలియదు, మత్తి పోతుంది. ఊరికే అటు ఇటు తిరుగుతాడు. ఆ వంతెన మీద, ఆ బ్రిడ్జ్ మీద, ఏదో చెట్టు మీద కూర్చొని ఊరికే అందరినీ చూస్తూ కూర్చోవడం తప్ప ఇంకేమీ చేయలేడు. అలాగే ఉండిపోయినటువంటి ఆత్మ ప్రేతాత్మ లేదా దెయ్యం అంటారు. అలాంటి వాడు కొన్ని వందల సంవత్సరాలు వృధా చేసుకుంటాడు. బ్రతికున్నప్పుడు జీవితాన్ని ఎలాగూ వృధా చేసుకున్నాడు, ఇప్పుడు చనిపోయాక కూడా వృధా చేసుకున్నాడు. కారణం ఏమిటంటే వాడి కొద్దిపాటి జ్ఞానం కూడా లేకపోవటం వల్ల, అంటే అజ్ఞానమే వీటన్నిటికీ కారణం. ఎందుచేతనంటే జీవించి ఉన్నప్పుడు ఎంతసేపు డబ్బు, సంపాదన, సంసారం, సుఖాలు అంటూ కాలాన్ని గడిపేస్తూ తాను ఆత్మ అన్న సంగతి తెలుసుకోలేదు. ఆత్మకు లాభం పనిచేసే పనులు చెయ్యలేదు, ఆత్మ జ్ఞానం సంపాదించుకోలేదు, ఎవరేం చెప్పినా వినిపించుకోలేదు. ఎంతసేపు దేహానికే ప్రాముఖ్యం ఇచ్చాడు, జీవితాన్ని వృధా చేసుకున్నాడు. అందుకే పత్రిగారు అంటారు, మరణించక ముందే మరణించాలి అన్నారు. ఎందుకంటే నీ జీవితం వృధా కాకూడదనే. ఆయన ఎప్పుడు సమయాన్ని వృధా చేయకండి, ఆత్మ సంబంధమైన వాటి కోసమే ఏ పనైనా చెయ్యండి అంటారు. అలా చేసినప్పుడు నేను సమయం వృధా కాదు, మీ సమయం వృధా కాదు అని చెప్తారు. అందుచేత ఆత్మలైన మనం జీవించి ఉన్నప్పుడు సమయం వృధా చేయకూడదు. అంతేకాదు, శరీరం వదిలేశాక అంటే చనిపోయాక కూడా మన సమయం వృధా కాకూడదు. మరి మరణించిన తర్వాత సమయం వృధా కాకూడదంటే పైలోకాల నుంచి మనం తీసుకువెళ్ళటానికి వచ్చిన సహాయకులతో వెళ్ళిపోవాలి. మళ్ళీ తర్వాత ఏం చేయాలో దానికోసం సిద్ధపడాలి. అంటే భూమి మీద మళ్ళా కొత్త శరీరం తీసుకొని కొత్త అనుభవాలు, కొత్త పాఠాలు నేర్చుకోవాలి. అలా ఆత్మ అంటే ఎదుగుదలకు ప్రయత్నించాలి. ఎందుచేతనంటే జీవితం అన్నది కొన్ని పాఠాలు నేర్చుకోవటానికే, తద్వారా మనం అంటే ఆత్మలం ఎదగటానికే. అందుకే సృష్టిలో ఈ ఏర్పాట్లు అంటే పుట్టడం, అనుభవాలు ద్వారా పాఠాలు నేర్చుకోవటం, మరలా చావటం, మరలా పుట్టటం, ఇది సృష్టి సహజం. ఇది ఆత్మజ్ఞానికి అర్థమవుతుంది. ఇలా పుట్టడం చావటం అన్న విషయం భగవద్గీతలో కూడా చెప్పబడింది. జాతస్య హృదువో మృత్సుః ధ్రువం జన్మ మృతస్య తస్మాత్ పరిహారేర్థేన నత్వం శోచితు మహర్నసి. ఏ విధంగా చూసినా జన్మించిన వానికి చావు తప్పదు, చనిపోయిన వాడికి జన్మించక తప్పదు అని వార్యమగు ఈ విషయం గురించి నీవు శోకించదగదు అని చెప్పారు. అంతేకాదు, ఇంకా ఏం చెప్పబడిందంటే, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహాతి సరోపరాని తదా శరీరాన్ని విహాయ జీర్ణ నన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు చిరిగిపోయిన పాత బట్టలు వదిలి కొత్త బట్టలు ఎలా ధరిస్తున్నాడో అలాగే ఆత్మ ముసలైపోయిన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఇవే కదా భగవద్గీతలో మనకు చెప్పబడింది. అందుచేత శరీరం పోయిందని బాధపడకు, కారణం ఇంకో కొత్త శరీరం వస్తుంది కాబట్టి. ఇదంతా ఆత్మజ్ఞానికి తెలుస్తుంది. అందుకే ఎవరైనా చనిపోయినప్పుడు ఏడుస్తూ ఉంటే పత్రిగారు ఆ విషయమే చెప్తారు, ఈ శ్లోకాన్నే చెప్తూ ఉంటారు. అన్నమాచార్యులు కూడా ఇదేంట నానాటి బతుకు నాటకము అని పాటలో కూడా చెప్పారు. ఆత్మజ్ఞానులకి ఏమంటారంటే, కొత్త వస్తువులు ధరించేటప్పుడు పాతది వదులుకుంటారు, ఎందుకు బాధపడతావు, ఇదంతా మన మంచికే మంచిది వస్తుంది కదా, ఇంతకన్నా మంచిది వస్తుంది కదా అని చెప్తారు. చనిపోయిన వాడి భార్య ఏమనుకుంటుందంటే, నా బతుకిలా అయిపోయింది, ఇంకెందుకు ఈ జీవితం అనుకుంటుంది. ఆవిడ ఉద్దేశం తాను ఏదో ఇక్కడ శాశ్వతంగా ఉండేదానిలాగా వాడు పోయాడని అని బాధపడుతుంది. అసలు ఈవిడ మటుకు ఉంటుందా, ఉండేదా, ఈవిడ కూడా వెళ్ళిపోయేదే అన్న విషయం తెలుసుకోదు. ఎవరైనా కొంచెం ముందు వెనక వెళతాం అంతే, వెళ్ళవలసిందే కదా అందరం. Thank you masters. మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మరణించిన తర్వాత దెయ్యాలుగా ఈ భూమి మీద ఎందుకు ఉండిపోతారనే టాపిక్ తెలుసుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన విశ్వ